ఏడేండ్ల శ్రమల కాలంలో భూమి మీద పరిస్థితి ఎలా ఉంటుందో జస్ట్ శాంపిల్ మీరు చదువుకోవాలంటే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం చదువుకోండి. లేదు అంతకాలం నేను ఉండలేనండి, తొందరగా తెలియాలండి అంటే ఆరవ అధ్యాయం చదువుకోండి. ఆరవ అధ్యాయం మొదలుకొని దాదాపుగా పదహారు పదిహేడవ అధ్యాయం వరకు సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద ఉన్న పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అక్కడ రాసు. ఈ పదహారవ అధ్యాయంలో మనం చూస్తే, నేను ఎన్నోసార్లు మీకు గుర్తు చేసిన సంగతి, ఏడు ఉగ్రత పాత్రలు పట్టుకొని ఏడుగురు దూతలు రెడీగా ఉన్నారు. దేవుడు అన్నాడు, కమాన్, మొదటి పాత్ర మొదటి దూతను పిలిచి నీ పాత్రలో ఉన్న ఉగ్రతను భూమి మీద కుమ్మరించు అంటాడు. భూమి మీద ఎప్పుడైతే పాత్రలో ఉన్న ఉగ్రత కుమ్మరించబడిద్దో భూమి మీద ఏం జరిగిద్దో చెప్పనా? ఎంతమంది అయితే రాకడలో ఎత్తబడకుండా మిగిలిపోయారో వాళ్ళందరికీ ఒళ్ళంతా బాధాకరమైన చెడ్డపుళ్ళు వచ్చేస్తాయి అంట. కూర్చోలేరు, పడుకోలేరు, ఏ పని చేయలేరు. ఒకరినొకడు ఆదరించుకోవడానికి కూడా లేదు. ఒకరిని ఆదరిద్దామంటే అందరికీ అదే బాధ. ఒకడికొకడు ఏంట్రా ఈ బాధ, అసలు తట్టుకోలేరు ఈ బాధ. దేవునికి ఇంకా ఉగ్రత ఆగల, ఆయన కోపం చల్లారలా. కారణం ఏంటంటే దేవుని సువార్తను ప్రకటించిన వారిని వీళ్ళు ఏం చేశారు? రక్తపాతం చేశారు జనాన్ని. ప్రతిదండన చేయునప్పుడు ఆ ప్రతిదండన ఎలా ఉంటుందో ప్రకటన గ్రంథం మొదటి మధ్య మొదటి పదహారో అధ్యాయంలో మొదటి మొదటి ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు బాధాకరమైన చెడ్డపుళ్ళు వస్తాయంట.